నమస్తే, నేను మీ కొంక్యాన వేణుగోపాల్. దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ, పార్లమెంటుకి సంబంధించి ఈ నెల 13వ తేదీన జరిగిన ఎన్నికల్లో పురుషుల కంటే స్త్రీల ఓట్ల శాతం చాలా ఎక్కువగా కనిపించింది. అందులో 2019 ఎన్నికలతో పోల్చుకుంటే చాలా ఎక్కువ శాతం ఓట్లు మహిళల నుంచి పోలయ్యాయి. 2019లో పురుషుల ఓట్లు స్త్రీల కంటే 4% అధికంగా పోలైతే, 2024లో పురుషుల ఓట్ల కంటే స్త్రీల ఓట్లు 3% అధికంగా పోలైనాయి. అంటే వెరసి అప్పటి ఎన్నికలకి ఇప్పటి ఎన్నికలకి మనం తేడా చూసుకున్నట్టయితే 7% అధికంగా స్త్రీల ఓట్లు పోల్ కావడాన్ని బట్టి మనం చూసుకున్నట్టయితే ఈ ఓట్లు ఎటు వెళ్ళి ఉంటాయి? అధికార పార్టీకి చెందినవారు ఈ ఓట్లు మాకే వచ్చాయని అనుకుంటున్నారు. ప్రధాన ప్రతిపక్షం బీజేపీ, టీడీపీ, జనసేన కూటమికి చెందిన నాయకులు ఈ ఓట్లు తమకే వచ్చాయనేసి భావిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 5 ఏళ్లలో అమలు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాల్లో భాగంగా మహిళల కోసం రూపొందించినటువంటి పథకాల వల్ల ఈ ఓట్లు గుంపుగుత్తగా మాకే వచ్చాయనే నమ్మకంతో ఉన్నారు. కాబట్టి వాళ్ళేమో ఇప్పుడు ఖచ్చితంగా గెలిచి తీరుతామని, మహిళలు లబ్ధిదారుల ఓట్లతో గెలుస్తామని వారు ఒక అంచనాకు వస్తున్నారు. ఇదే సందర్భంలో విపక్షాల కూటమి వీరు కూడాను మేము అధికారంలో ఉన్నప్పుడు మహిళల కోసం డ్వాక్రా గ్రూపులు కానీ ఇతర సంక్షేమ కార్యక్రమాలు కానీ చేపట్టాం. సూపర్ 6 పథకాలకు కూడా జనం అట్రాక్ట్ అయ్యారు, ఖచ్చితంగా మాకు గెలిపించి తీరుతారనే ఆశతో ఉన్నారు. మొత్తానికి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ నేతలందరూ కూడాను అతివల ఓట్ల మీదే అతిగా ఆశలు పెట్టుకున్నారని మనం చెప్పుకోక తప్పదు. ఎవరు ఎన్ని ఆశలు పెంచుకున్నా రాజకీయ పార్టీల ఆశలు, అభ్యర్థుల ఆశలు నెరవేరాలంటే మరో 2 వారాల పాటు వేచి ఉండాల్సిందే.